నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. రావులపాలెం గ్రామంలో సంత మార్కెట్లో కొలువై ఉన్న గ్రామదేవత శ్రీ ఆకులమ్మ తల్లి ఆలయం వద్ద ఆదివారం రాత్రి జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆలయ కమిటీ చైర్మన్ గొలుగూరి మునిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలయ అర్చకులు మాకాపు బ్రహ్మేశ్వర శర్మ మాట్లాడుతూ, ఆదివారం రాత్రి జరిగే ఆకులమ్మ తల్లి జాతర సందర్భంగా సాయంత్రం అమ్మవారికి చిన్నారులచే కాగడాలు వేయించడం వల్ల అమ్మవారి దయ వల్ల చిన్నారులు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటారని, అలాగే జాతర మహోత్సవం నిర్వహించడం వల్ల గ్రామం పరిసర ప్రాంతాలు సుభిక్షంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కొవ్వూరి వెంకటరెడ్డి, మండా కృష్ణారెడ్డి, వీర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంబా మూలాధారం ఆయురారోగ్య ఐశ్వర్య కారణం ఇహలోకే సాధనం వాకులాంబ ఈ క్షణం సర్వత్ర శుభప్రదం. శ్రీ రావులపాలెం గ్రామంలో వేంచేస్తున్నటువంటి గ్రామదేవత వాకులమ్మ అమ్మవారికి జాతర మహోత్సవ కార్యక్రమము రేపు ఆదివారం సాయంత్రం కాగడాలు వేసుకునే శుభ సమయం. అలాగే రాత్రి 10 గంటలకు అమ్మవారికి జాతర మహోత్సవము లోక సంరక్షణార్థం కోసం గ్రామ యశస్సు కోరుతూ చక్కగా గ్రామంలో అందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంట అభివృద్ధితో తొలదూగుతూ ఉండాలని సంకల్పం చెప్పుకుంటూ చక్కగా గ్రామోత్సవ కార్యక్రమము ఈ రేపు సాయంత్రం జరుగుతుంది. అమ్మవారి జాతర మహోత్సవం. ఈ జాతర మహోత్సవంలో గ్రామంలో ఉండే భక్తులందరూ కూడా పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎల్లుండ వైశాఖ పౌర్ణమి, ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజున గ్రామస్తులందరూ కూడా వచ్చి అమ్మవారికి చనవిడి పానకాలు, పసుపు కుంకాలు, చీరలు ఇవన్నీ కూడా సమర్పించుకునే శుభ సమయం. అమ్మవారికి తీర్థము, అట్లాంటి తీర్థములో పాల్గొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొంది రావులపాలెం గ్రామంలోని భక్తులందరూ కూడా తరించాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటు ఆలయ కమిటీ రావులపాలెం.